సో మనకి ఒక ఐడియా డిస్ట్రిక్ట్ ఇన్చార్జ్ మినిస్టర్ అప్రూవల్ తో మనము జరుగుతుంది సో దాని తర్వాత మళ్ళీ మనము త్రూ డిపిసి ద్వారా ఆ ఏజెన్సీస్ ని మనము సెలెక్ట్ చేసి ఆ ఏజెన్సీస్ ద్వారా మనము సోలార్ పంప్ సెట్స్ అనేవి కూడా మనకి పెట్టడం జరుగుతుంది సో ఆ సోలార్ పంప్ సెట్స్ సో ఇది దీని ద్వారా ఏంటంటే ఇండివిజువల్ సోలార్ సెట్స్ ఉంటాయి కాబట్టి మనము లైన్ వేయడం ఎలక్ట్రిసిటీ లైన్ వేయడం ఇవన్నీ కూడా అవసరం ఉండదు సో ఆ విధంగా మనం చేయాలా సో ఫస్ట్ థింగ్ ఏంటంటే సర్వే సర్వేలో మనం ఐడెంటిఫై చేయాల్సింది ఎంతమందికి ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఎంతమందికి లేవు మనకి సోలార్ స్కీమ్ అనేది ప్రభుత్వం తీసుకొని వచ్చింది సో దీంట్లో ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు సో ఈ మెంబర్స్ అందరూ కూడా ఉంటారు సో ఫస్ట్ ఫార్మోస్ట్ మనము పంచాయత్ సెక్రటరీస్తో సో మనకి టోటల్గా ఉన్నారు ఎంతమంది అంటే ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉన్నారు సో ఆర్ఎస్ కార్డు పట్టాల్సి ఉన్న వాళ్ళు సో ఆల్రెడీ మనం ఇంతకుముందు ఆర్ఎస్ కార్డు పట్టాల్సి ఆన్లైన్లో ఇచ్చినాం సో ఆన్లైన్ ఇచ్చినప్పుడు పంచాయతీ పంచాయత్ సెక్రటరీస్ కాలేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు జాయింట్గా సర్వే చేసి మనకి అక్కడ వాటి ల్యాక్స్ లాంగ్స్ కూడా మొత్తము తీసుకొని దాని ప్రకారంగా మనము డిజిటల్ మ్యాప్ వేసి ఆలోచన పట్టణాలు ఇచ్చిన మండల్ లివర్ చేయాలా ఫిఫ్టీన్త్ జూన్ వరకు టైం ట్రైన్ మళ్ళా తర్వాత స్కూటీని అండ్ శాంక్షన్ ఆఫ్ వరక్స్ ట్వంటీ ఫిఫ్త్ జూన్ లోపల బై ఇన్ఛార్జ్ ట్వంటీ ఫిఫ్త్ జూన్ లోపల అయిపోవాలి ట్వంటీ సిక్స్త్ జూన్ నుంచి నెక్స్ట్ ఇయర్ థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఈ వర్క్స్ అంతా ఎగ్జిక్యూషన్ అనేది మనకి చేయడం జరుగుతుంది సో ఇది మనకి ఉన్న క్యాలెండర్ తర్వాత మండలి వాళ్ళ కమిటీలో ఎంపీడీఓ చైర్మన్ ఉంటారు సో ట్రైబల్ వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆడవారి పటా ల్యాండ్స్ లోపల వాళ్ళకి అగ్రికల్చర్ కాదు ల్యాండ్ డెవలప్మెంట్ అనేటువంటిది ఇంప్రూవ్ చేయడం గురించి వన్ ఇయర్ తర్వాత అంటే ఒక క్రాప్ తర్వాత ప్రాప్కి వాళ్ళ ల్యాండ్ అంతా కూడా అలా ఎంటీగా ఉండకుండా ఉండడానికి వాళ్ళ యొక్క ల్యాండ్ లోపల హార్టికల్చర్కి సంబంధించి కానీ ఫ్రూట్ ప్రొవైడింగ్ చేసేటువంటి ఫ్రూట్ ఫ్రూట్ ఈల్డింగ్ ప్లాంట్స్ కానీ అందులో డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇయర్ మొత్తం ఫ్యామిలీ ఇన్కమ్ అనేటువంటి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది సో ఆర్ఎఫ్ఆర్ పట్టాసు ఉన్న ట్రైబల్ కమ్యూనిటీ వాళ్ళకి సో సోలార్ కాంప్లెక్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం సో మోస్ట్లీ వాళ్ళు రైనిఫైడ్ అగ్రికల్చర్ చేస్తూ ఉంటారు సో రెయిన్ఫైడ్ అగ్రికల్చర్ ఎందుకంటే నార్మల్గా ఫారెస్ట్ ఏరియాలో మనకి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్ ఇవ్వండి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అవన్నీ తీసుకోవడం కష్టమవుతుంది ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఎంతమందికి ఆల్రెడీ ఇరిగేషన్ ఫెసిలిటీ ఉంది సో ఎనీ టైప్ ఆఫ్ ఇరిగేషన్ అంటే బోర్వెల్ ఇరిగేషన్ కానివ్వండి కెనాల్ ఇరిగేషన్ కానివ్వండి ఎనీ టైప్ ఎనీ అదర్ టైప్ ఆఫ్ ఇరిగేషన్ ఫెసిలిటీ వీళ్ళకి ఎంతమందికి ఉంది అనేసి సో పంచాయత్ రాజు పంచాయత్ సెక్రటరీస్ అక్కడ కన్సల్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ ఎవరైతే అక్కడ కన్సల్ట్ ఉన్నారో వాళ్ళు ఒక టీమ్ లాగా ఒకసారి సర్వే చేయాలి మనకి ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ వస్తారు సో ఆర్ఎఫ్ఆర్ పటేజర్స్ సో ఈ ఆర్ఎఫ్ఆర్ పటేజర్స్లో వీలర్ నుంచి మనము ఈ జాయింట్ అప్ రెక్కడ సబ్బోతున్న వాళ్ళది

ప్రొఫెసర్ బట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ రూపాయలు బట్ అవర్లర్ సార్ మాత్రమే ఉండాలి ఒకవేళ అది లేకున్నా కూడా దీన్ని కన్సిడర్ చేయమని చెప్పేసి ఒకటి ఉంది అండ్ సబ్జెక్ట్ టు కండిషన్ బేస్ లోపల నుంచి ట్వంటీ నైన్ థర్టీ వరకు ఫైవ్ ఇయర్స్ ప్రోగ్రామ్ ఉంది ఇయర్ వైజ్ బెనిఫిషరీ సెలెక్షన్ అనేటువంటిది జరుగుతుంది సార్ మనకు ఈ ఇయర్ లో ఇచ్చినటువంటి ఫస్ట్ ఇయర్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేయమని యాజ్ పర్ గైడెన్స్ ఉన్నాయి సార్ దాని తర్వాత మొత్తం మన జిల్లా